అటవీ రాష్ట్రం chhattisgarhలో bjp Congressల మధ్య గట్టి పోటీ నెలకొంది. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో congress స్వల్ప ఓట్ల తేడాతో అధికారాన్ని కోల్పోయింది. అఖిల భారత స్థాయిలో ఇండియా ఫోరం ఏర్పడినప్పటికీ congress ఒంటెత్తు పోకడల వలన ఆ పార్టీకి నష్టం వాటిల్లిందని విశ్లేషకులు అంచనా వేశారు. లోక్సభ ఎన్నికల్లో modi వైఫల్యాలను ఎత్తిచూపుతూ congress ముందుకు వెళ్తోంది. మొత్తం 11 లోక్సభ నియోజకవర్గాలకు 3 దశల్లో ఎన్నికలు నిర్వహించనున్నారు. తొలి విడత ఏప్రిల్ 11న ఒక స్థానానికి, ఏప్రిల్ 26న 3 స్థానాలకు, మే 7న 7 స్థానాలకు పోలింగ్ జరగనుంది. గత లోక్సభ ఎన్నికల్లో bjp 9, congress 2 సీట్లను సాధించాయి. ప్రధానంగా రిజర్వ్డ్ స్థానాలపై congress దృష్టి సారించింది. 11 లోక్సభ స్థానాల్లో 6 జనరల్, 5 రిజర్వ్డ్ స్థానాలున్నాయి. 4 ఎస్టీ, 1 ఎస్సీ స్థానాల్లో congress గెలుపునకు అవకాశాలు మొండుగా ఉన్నాయని చెబుతున్నారు. మావోయిస్టుల ప్రభావం ఉన్న బస్తర్ నియోజకవర్గం తొలి దశ పోలింగ్ కు సిద్ధమవుతుంది. రాష్ట్రంలో మావోయిస్టులు, నక్సలైట్ల ఏరివేత దిశగా పనిచేస్తామని ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించడంతో రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టింది. మావోయిస్టు నిర్మూలన ఆపరేషన్ కింద పోలీసులను, భద్రతా బలగాలను అడవుల్లో మోహరింపజేసి భారీ కూబింగ్లు నిర్వహించి కనిపించిన మావోయిస్టులను కాల్చిపడేస్తోంది. ఈ చర్యతో మావోయిస్టులకు పోలీసుల మధ్య కాల్పులు అధికమయ్యాయి. అటవీ ప్రాంతం అధికంగా కలిగిన బస్తర్ స్థానంలో ఎన్నికలపై మావోయిస్టుల ప్రభావం ఉంటుంది. ధాన్యం రైతుల ఆగ్రహం. రాష్ట్రంలో వరి రైతుల ఓట్లు కీలకంగా మారనున్నాయి. congress రాజీవ్ గాంధీ కిసాన్ న్యాయ యోజన పథకం ద్వారా ధాన్యానికి మద్దతు ధర కంటే 600 రూపాయల బోనస్ ఇచ్చి క్వింటాకు 2600 చెల్లించింది. ప్రస్తుతం congress 3200, bjp 3100 ధర చెల్లిస్తామంటూ హామీలిచ్చాయి. రైతులకు మద్దతు ధరకు మించి బోనస్ ఇచ్చే రాష్ట్రాల్లో ధాన్యం సేకరణకు పరిమితులు విధిస్తామని కేంద్రం హెచ్చరించడంతో bjp ప్రభుత్వం ఈ హామీని పక్కన పడేసింది. ఈసారి అదే హామీని అమలు చేస్తామంటున్న bjp మాటలు ప్రజలు నమ్మెట్లు లేరు. అదాని దోపిడీపై ఆదివాసీల పోరు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో bjp 54 స్థానాలు గెలుచుకుంది. congress 35 స్థానాలు, జీజీపీ ఒక సీటును గెలిచాయి. bjp 46.28%, congress 42.19% ఓట్లను సాధించాయి. కొత్తగా అభ్యర్థులను ఎంచుకోవడం ద్వారా bjp లాభపడింది. సీనియర్ నాయకుల్లో అంతర్గత పోరు, అక్రమాలు Congress ను పీడిస్తున్నాయి. ఇటీవల bjp హయాంలో హాస్టియో జిల్లాలో వేల ఎకరాల్లో అడవులు కోతకు గురయ్యాయి. మైనింగ్, అదాని పవర్ ప్రాజెక్టుల కోసం 30,000కు పైగా చెట్లను నరికివేయడంతో దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు నిరసించారు. అడవుల నరికివేత, ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ప్యాసింజర్ రైలు నడపడంలో నిర్లక్ష్యం వంటి modi ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూ congress ప్రచారం చేస్తోంది. Congress కు పట్టున్న గిరిజన ఓట్లను హిందుత్వ ఎజెండాతో bjp తమ వైపు ఆకర్షించేందుకు నానా గడ్డి కరుస్తుందన్న విమర్శలొస్తున్నాయి.